ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు డబ్బులను అకౌంట్లకు అయితే జమ చేశారు. అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బుల్ని మొదటి విడతగా కొందరికి మాత్రం జమ చేయడం జరిగింది. మరికొందరికి జూలై నెలలో జమ చేయనున్నారు. ఈ విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి ఒకటో తరగతి మరియు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు ప్రస్తుతం డబ్బులైతే జమ కాలేదు. ఏపీ ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా జూలై ఐదో తేదీన తల్లికి వందనం నిధులను అకౌంట్లోకి జమ చేయనుంది. ఎందుకంటే ఒకటో తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ప్రవేశాల వివరాలు వచ్చేందుకు కొంత సమయం అయితే పడుతుంది. అందుకే వీరికి జూలై ఐదో తేదీన జమ చేయాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రామాణికంగా ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు తల్లికి వందనం పథకం కింద ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని తెలపంగా అందులో రెండు వేల రూపాయలు మినహాయించి మిగిలిన పదమూడు వేల రూపాయలు అనేవి తల్లి ఖాతాలోకి జమ చేస్తున్నారు. ఇలా మినహాయించిన రెండు వేల రూపాయలను జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలోని బ్యాంక్ అకౌంట్కి అయితే పంపిస్తారు. ఈ డబ్బును విద్యా వ్యవస్థ అభివృద్ధికి, స్కూళ్లు, జూనియర్ కాలేజీలు, మరుగుదొడ్ల నిర్వహణకు ఉపయోగిస్తారు. ఈ తల్లికి వందనం పథకం కోసం పాఠశాల విద్యాశాఖ, ఇంటర్మీడియట్ విద్యాశాఖ నుంచి విద్యార్థుల వివరాలను అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. విద్యా హక్కు చట్టం కింద ప్రైవేటు పాఠశాలలో చేరిన విద్యార్థులను ఫీజులు ప్రభుత్వం నేరుగా పాఠశాలకే చెల్లిస్తుంది. సమగ్ర శిక్షా అభియాన్ అనే నోడల్ ఖాతా ద్వారా ఈ చెల్లింపులు అయితే జరుగుతాయి. ఫీజు మొత్తం పోగా మిగిలిన డబ్బును లబ్ధిదారుల అకౌంట్లకు అయితే జమ చేస్తారు. కేంద్ర ప్రభుత్వం పథకాల ద్వారా ఉపకార వేతనాలు పొందుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అయితే వారికి వచ్చే స్కాలర్షిప్లు తీసివేసి మిగిలిన మొత్తాన్ని కూడా తల్లికి వందనం పథకం కింద జమ చేస్తారు. ఈ పథకానికి ఎవరు అర్హులో తెలుసుకోవడానికి లబ్ధిదారుల జాబితాను గ్రామ వార్డు సచివాలయంలో పెడతారు. ఒకవేళ అర్హత ఉండి కూడా ఎవరైనా ఈ పథకంలో రాకపోతే డబ్బులనేవి వారు గ్రామ వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేయవచ్చు. ఈ పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ ఆదాయం పదివేలు మించకూడదు నెలకి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలు అయితే మించకూడదు. ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. భూమి విషయానికి వస్తే మాగాణి మూడు ఎకరాల లోపు, మెట్ట పది ఎకరాల లోపు, రెండు కలిపి మనకి పది ఎకరాల లోపు అయితే ఉండాలన్నమాట. అయితే కుటుంబంలో ఎవరికైనా కానీ నాలుగు చక్రాల వాహనం ఉంటే ఈ పథకానికి అర్హులు కాదు. కానీ ట్యాక్సీలు, ట్రాక్టర్లు, ఆటోలకి మినహాయింపు అయితే వర్తించింది. ఇక విద్యుత్ వినియోగం నెలకు సగటున మూడు వందల యూనిట్లలోపే ఉండాలి. పురపాలక సంఘాల్లో పరిధిలో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థిరాస్తి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ తీసుకునేవారు ఈ పథకానికి అర్హులు కాదు. కానీ పారిశుద్ధ్య కార్మికులకైతే మినహాయింపు ఉంది. కుటుంబంలో ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తే మాత్రం వాడు కూడా అనర్హులే. ఇక లబ్ధిదారులు రాష్ట్ర గృహ డేటాబేస్లో ఉండాలి. ఒకవేళ విద్యార్థి ఉండి తల్లి పేరు డేటాబేస్లో లేకపోతే అధికారులు పరిశీలించి వారి పేరునైతే నమోదు చేస్తారు. ఈ పథకం ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు మాత్రమే వర్తిస్తుంది. ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ IT వంటి విద్యార్థులకు వర్తించదు. విద్యార్థులకు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరైతే ఉండాల్సి ఉంటుంది. ఇవి పథకానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
అయితే జూలై మనకి ఐదో తేదీన రెండో విడత డబ్బులు అనేవి పడబోతున్నాయి. జూన్ ముప్పై తేదీన మనకి సెకండ్ లిస్ట్ అనేది సచివాలయాల్లో ప్రదర్శించబడతాయి. ఒకసారి చెక్ చేయండి.